హలో, అందరూ ఎలా ఉన్నారు? This is day 3 of Pongal celebrations. Welcome to Preethi's Parivar. ఈరోజు కనుమ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో మా డే స్టార్ట్ అయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఆవిరి కుడుము ఇంకా ఇడ్లీ చేసుకున్నాం. కనుమ రోజు మాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో లంచ్ ఉంది. అందుకని త్వర త్వరగా టిఫిన్ ఫినిష్ చేసి అక్కడికి వెళ్ళాల్సి ఉంది. నా చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే కనుమ చేసుకోవడం తెలుసు. కానీ లాస్ట్ ఇయర్ నాకు ఎందుకో అనిపించింది మా ఇంట్లోనే కనుమ సెలబ్రేట్ చేసుకుందామని. సో నేనైతే మా డాడీకి చెప్పాను, డాడీ, ఈ ఇయర్ కనుమ మన ఇంట్లో సెలబ్రేట్ చేసుకుందాము, అమ్మమ్మ వాళ్ళని ఇక్కడికి పిలుద్దాము అని. మా డాడీ ఒకటే మాట చెప్పారు, అమ్మమ్మ బ్రతికున్నంత వరకు ఆ ఇంట్లోనే మనం వెళ్ళి కనుమ సెలబ్రేట్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అన్నా తన చుట్టూ అందరం కనిపిస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పారు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఫస్ట్ అయితే గారెలు విత్ మటన్ కర్రీతో స్టార్ట్ చేసాము. ఈ ఇయర్ గారెలన్నీ మా కీర్తి చేస్తుంది. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ నేను మా లక్ష్మక్క గారెలు వేస్తాము. I can say గారెలు వేయటం మాత్రం ఒక ఆర్ట్. నేనైతే మా లక్ష్మక్క దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడైతే మా నెక్స్ట్ జనరేషన్ మా కీర్తి స్టార్ట్ చేస్తుంది. మా మనస్ పక్క నుంచి నేర్చుకుంటుంది వాళ్ళ అక్క దగ్గర గారెలు ఎలా వేయాలి అని.
ஆர்ப்பாட்டமா நீ வந்த
మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా లక్ష్మక్క అన్నీ ప్రిపేర్ చేసేసారు. చికెన్, మటన్, నాటుకోడి, చికెన్ ఫ్రై, బిర్యానీ, ఇంకా చాలా.
பிடித்து கூட்டிச் சென்றதா
ఇప్పుడైతే అందరం వన్ బై వన్ లంచ్ చేసేస్తున్నాం.
மீண்டும் இந்த வேப்பமரம்
తిను మా అమ్మమ్మ. She is well educated and kind hearted. మా అమ్మమ్మ కోసం ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువే అవుతుంది. మా చైల్డ్హుడ్ని మాకు ఒక మెమొరబుల్గా ఇచ్చారు.
உன்னிடத்தில் மனநா
నాకు ఇద్దరు మామయ్యలు. ఆడపిల్లలకి మామయ్య అనేది ఒక స్పెషల్ రిలేషన్షిప్ కదా. అందరికీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా స్పెషల్ కదా. మాకు కూడా అలానే ఈ ఇంట్లో చాలా మెమొరీస్ ఉన్నాయి మాకు. బట్ కాస్త బాధగా అనిపించే విషయం ఏంటంటే మా తాతగారు మాతో లేకపోవడం. మా కోసమే ఎప్పుడు ఆలోచిస్తూ మా కోసమే ఎంతో కష్టపడ్డారు. బట్ మా సక్సెస్ని చూడకుండానే చాలా ఎర్లీగా మమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోయారు. బట్ మేమందరం ఇలా ఒక దగ్గర కూర్చుని సరదాగా టైం స్పెండ్ చేస్తే ఇక్కడున్న మా అమ్మమ్మ గారికి హ్యాపీ, అలానే మా తాతగారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే మేము నమ్ముతున్నాం. ఇప్పుడైతే మా ముఖేష్ని హాస్టల్లో డ్రాప్ చేయడం కోసం మా బావగారు వాళ్ళు వెళ్తున్నారు. పాపం వాడు వచ్చాడే కానీ ఒక్క రోజు కూడా మాతో కంప్లీట్గా స్పెండ్ చేయడం అవ్వలేదు. ఎగ్జామ్స్ ఏవో ఉన్నాయని వెళ్ళిపోతున్నాడు.
ఇప్పుడైతే నైట్ డిన్నర్ కోసం ప్రాన్ కర్రీ ఇంకా ప్రాన్ ఫ్రై చేస్తున్నా. And back to the important game. ఈ గేమ్ ఆడకుండా అసలు రోజైతే కంప్లీట్ అవ్వదు. ఓ పక్క గేమ్ అయిపోవాలి, ఇంకో పక్క కడుపు కూడా నిండిపోవాలన్నమాట. నన్నైతే 10 సార్లు పైకి కిందకి తిప్పిస్తూనే ఉన్నారు. ప్రాన్ ఫ్రై కావాలని ఒకసారి, మంచూరియా కావాలని ఒకసారి. నేను తేవటం, ఆ గిన్నెలన్నీ ఖాళీ చేయటం. నేనైతే ఎప్పుడూ ఒకటే మనసులో అనుకుంటా, అందరూ ఇలా మన చుట్టూ మనకి నచ్చిన వాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళు చుట్టూ ఉన్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఆ టైంని స్పెండ్ చేయాలి. మనసులో ఏదో పెట్టుకొని వాళ్ళు నచ్చలేదని, వీళ్ళు ఏదో అన్నారని అదంతా ఆలోచించుకుంటూ ఆ టైంని అయితే స్పాయిల్ చేసుకోవాలనుకోను నేను. బట్ ఒక మనిషికి మనం అస్సలు నచ్చము అని తెలిసినప్పుడు మాత్రం ఆ ప్లేస్లో ఉండకపోవడమే మంచిదని నేను అనుకుంటాను. అక్కడే ఉండి వాళ్ళని ఇబ్బంది పెడుతూ, మనం ఇబ్బంది పడుతూ అదంతా ఎందుకో నాకు మంచిగా అనిపించదు. అనువు కాని చోట అధికులమనరాదు, కొంచెం ఉండుటేలా కొదువు లేదు అని ఒక పద్యం ఉంటుంది కదా, అదైతే నేను నమ్ముతాను. మన ఇష్టం లేనప్పుడు వాళ్ళ దగ్గర మాట్లాడి వాళ్ళని విసిగించడం అనవసరం కదా. ఇప్పుడైతే నైట్ పడుకోవడానికి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.